పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఎంతో కమ్మనైన బియ్యపు రవ్వతో చేసిన ఉప్మాని చేసుకుందాము మన Geetha's old is gold ఛానల్లో. రండి. ముందుగా పొయ్యి వెలిగించి బాణల్లో కొద్దిగా నూనె వేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి.
ఉప్మా చేస్తున్నాను. దానిలోకి పెసరపప్పు వేసి చేస్తున్నాను. దానికి కావాల్సింది జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఆవాలు, కరివేపాకు,
పచ్చిమిర్చి కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసాను. ఈ ఉప్మా ఎంతో రుచిగా ఉంటుంది.
రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి ఈ గ్లాస్తో ఒక పెద్ద గ్లాస్తో వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడే చిన్న గ్లాసులో సగము కొద్దిగా పెసరపప్పు, సరిపడా ఉప్పు, నీళ్ళు తెరులుతున్నాయి బాగా.
ఈ బియ్యపు రవ్వలో పెసరపప్పు వేసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా తినటం వల్ల శరీరానికి చలువనిస్తుంది పెసరపప్పు వేసి ఉప్మా చేయటం వలన. ఇంకొక 5 నిమిషాల్లో మనకి కమ్మని పెసరపప్పుతో బియ్యపు రవ్వతో చేసిన ఉప్మా రెడీ అయిపోతుంది. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. చూడండి, మనకు రెడీ అయిపోయింది కమ్మనైన పెసరపప్పు బియ్యం రవ్వతో చేసిన ఉప్మా. Okay, thank you.